ఇదే వేదములో విషయము. ఆ వేదములో చెప్పబడినటువంటి విషయములను గ్రహించటమే ప్రయోజనము. దానిని తెలుసుకోవాలి అనేటువంటి ఆసక్తి ఉన్నవాడే అర్హుడైనటువంటి వాడు ఎవరైతే ఉన్నాడో, ఎవరైతే వేదాధ్యయనము చేయుటయందు వేదార్థ జ్ఞానమును పొందుటకు అధికారిగా ఎవడైతే నిర్దేశింపబడుతూ ఉన్నాడో వాడు అధికారి అని అనుబంధ చతుష్టయాన్ని గూర్చి ఇక్కడ చెప్పి, అయితే బాగానే ఉంది, వేదముల వల్ల ఇది నాకు కావాలి, ఇది నాకు ఉండకూడదు అనేటువంటి కోరికలు ఏవైతే ఉంటావో వాటిని అన్నిట్లని కూడా వేదములలో చెప్పబడినటువంటి మార్గాన్ని అనుసరించినప్పుడు ఇష్టప్రాప్తి అనిష్ట పరిహారము అనేవి ఇవి రెండూ సంభవిస్తున్నాయి అని కదా ఇప్పుడు మీరు ఇంతసేపటి నుంచి చెప్తూ ఉన్నది. ఇలాంటి కోరిక పురుషులకైనా స్త్రీలకి త్రైవర్ణికులు కాని ఇతరులకు ఉంటుందా ఉండదా? స్త్రీలకి కూడా ఇది మాకు కావాలి అనేటువంటి కోరికలు ఉంటాయి కదా. అలానే త్రైవర్ణికులకే వేదాధికారము, యజ్ఞయాగాది క్రతువులయందు అధికారము అని చెప్తారేమిటి? ఎవరైతే ఇట్లాంటి కోరికలు ఉన్నాయో వాళ్ళందరూ వేదమునందు అధికారులు అయ్యే ఉన్నారు కదా, వేదోక్త కర్మల యందు. ఎందువల్ల వాళ్ళందరికీ సుఖాదులు కావాలి, తద్విరుద్ధములైనటువంటివన్నీ కూడా నశించిపోవాలి. ఈ రెండు సహజమైనటువంటి ఆలోచనలే కదా అనేటువంటి ప్రశ్నని ఇక్కడ ఉపోద్ఘాత భాష్యంలోనే విద్యారణ్య మునీంద్రులు లేవనెత్తారు. అయితే నిజమే, అందరికీ ఆ కోరికలు ఉంటుంది. అందరూ బ్రహ్మ విచారం చేసుకోవటానికి, సన్యాసాశ్రమాన్ని స్వీకరించడానికి బ్రాహ్మణ మాత్రుడు ప్రతివాడు అధికారే. కానీ కొంతమంది ఆశ్రమంలో ఉంటారు. ఆ తురీయాశ్రమంలో ఉన్నవారే శిఖాయజ్ఞోపవీతాలను విసర్జించి వారు కేవలము ప్రణవాన్ని మాత్రమే ఆశ్రయించి అక్కడ బ్రహ్మ విచారం చేస్తూ ఉంటారు. గృహస్థులైన వాళ్ళు వారి వలె ముఖ్యాధికారులు కారు కనుక, శ్రవణాదులన్నీ గృహస్థాదులకి గౌణమే కనుక గౌణ సన్యాసులైనటువంటి వాళ్ళు బ్రహ్మ విచారం చేసుకోవచ్చు. ఎప్పుడూ అంతరాళ సమయములలోనే. నేను సంధ్యావందనం మానేసి బ్రహ్మ విచారం చేస్తాను అని అంటే తప్పు. పరమ ప్రయోజనం అదే కావచ్చు, కానీ నువ్వు ఈ ఆశ్రమంలో ఉన్నప్పుడు ఈ ఆశ్రమ ధర్మాల్ని పాటించడం నీకు ముఖ్యం.
అలానే త్రైవర్ణికులు మూడు వర్ణాలు బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు ముగ్గురు కూడా ఉపనీతులు కావాలి అని శాస్త్రవిధి. ఇప్పుడు అది హాస్యాస్పదంగా తయారైంది అనుకోండి. ఈ మధ్య కొంత నయం. ఉపనయనం యథార్థము అంటే గృహస్థాశ్రమం వివాహం చేసుకోవడానికి ఉపనీతుడు కావాలి కనుక క్రితం రోజు ఆ తిథివార నక్షత్రాలు ఎట్లా ఉన్నా మళ్ళీ ప్రత్యేకమైనటువంటి ఖర్చు లేకుండా క్రితం రోజు వివాహాంగత్వేన ఉపనయనం చేసుకోవటం అనే స్థాయికి మనం దిగజారుతూ ఉన్నాం క్రమశః. కలి ప్రభావం అని అనుకోవాలి దీన్ని. కానీ సహజముగా త్రైవర్ణికులకు ఎనిమిదవ ఏట బ్రాహ్మణునకు, క్షత్రియునకు పదకొండవ ఏట, అలానే వైశ్యునకు పన్నెండవ ఏట ఉపనయనము చేయవలెను. గాయత్ర్యా బ్రాహ్మణోపనీత అని గాయత్రి ఛందస్సుతో, జగతీ ఛందస్సుతో వైశ్యునకు, త్రిష్టుప్ ఛందస్సుతో క్షత్రియునకు గాయత్రీ మంత్రము ఉపదేశింపబడాలి. ఇలాంటి నియమాలన్నీ ఉన్నాయి. మరి ఈ స్త్రీలకి ఉపనయనాధికారము లేదు కనుక సాక్షాత్తుగా ధర్మపత్నిగా ఉండి దాంట్లో పాల్గొనటం వేరు, సాక్షాత్తుగా కర్మకాండలో స్వయముగా సంకల్పించి వ్రతాదులే తప్ప శ్రౌతములైనటువంటి కర్మల్లో స్వతసిద్ధమైనటువంటి ప్రవృత్తి ఉండదు. అయితే మరి వాళ్ళకి ముక్తికి అధికారం లేదా? అలా ఎప్పుడూ లేదు. మనుష్య మాత్రుడు ముక్తి ఎందు అధికారి. ఈ విషయమునే వివేక చూడామణిలో మూడవ శ్లోకంలో భగవత్పాదుల వారు చెప్పి ఉన్నారు. మనుష్యత్వం ముముక్షుత్వం మొదట్లో చెప్పారు. వాడు పురుషుడు కావాలి, వాడు ద్విజుడు కావాలి, వాడు ఇట్లాంటి సత్కర్మలు చేసి ఉండాలి. పుణ్యైర్వినాలభ్యతే, ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఈ బ్రహ్మ విచారము బ్రహ్మానుభూతి అనేది సాధ్యం కాదు అని చెప్పి, ఇది ఎప్పుడో ఒకసారి నిషేకాది శ్మశానాంత సంస్కారాలన్నీ జరగాలి అని చెప్పినంత వరకే అక్కడ లెక్క, అంతేగాని ఒకే జన్మలో ఇవన్నీ జరగాలి అని కాదు అని అర్థాన్ని అక్కడనే వివరించారు. చంద్రశేఖర భారతి మహాస్వామి చరణులు ఆ వివేక చూడామణికి వ్యాఖ్యానం వ్రాసి ఉన్నారు. అందుకనే ఆ సందేహాన్ని పోగొట్టడానికి ఇహ జన్మని జన్మాంతరేవ అనుష్ఠిత యజ్ఞాదిభి అని చెప్తారు. అంటే ఈ జన్మలో కానీ జన్మాంతరంలో కానీ చేసినటువంటి యజ్ఞయాగాది క్రతువుల వల్ల మనస్సు నిర్మలము అయి సాధన చతుష్టయ సంపత్తి కలిగిన ప్రతివాడు కూడా ముక్తికి అధికారే, మోక్షమునందు అధికారే ఉన్నాడు. అథాతో బ్రహ్మ జిజ్ఞాస అనేటువంటి మొదటి సూత్రంలో అథ అనంతరము, అతః అందువలన బ్రహ్మ జిజ్ఞాస బ్రహ్మ విచార కర్తవ్య అని. దర్శనం అంటే వేదాంత దర్శనం అంటే వ్యాసమునీంద్రులు వ్రాసినటువంటి ఐదు వందల యాభై ఐదు సూత్రములు, నూట తొంభై రెండు అధికరణములు వేదాంత దర్శనం. దానిలో మొదటి సూత్రం ఇది, అథాతో బ్రహ్మ జిజ్ఞాస. అథ అనంతరం, యదనంతరం దేని తరువాత, సంధ్యావందనం చేసిన తర్వాతన, వేదాధ్యయనం తర్వాతన, గృహస్థాశ్రమం తర్వాతన, దేని తరువాత, ఇవన్నీ కాదు. సాధన చతుష్టయ సంపత్త్యనంతరం. సాధన చతుష్టయం నామ కీదృశీ? నిత్యానిత్య వస్తువివేక, ఇహాముత్రార్థఫలభోగ విరాగ, సమాధి షట్క సంపత్తి, ముముక్షుత్వం. ఈ నాలుగు ఉన్నటువంటి ప్రతి వాడు కూడా వాడు ఇహ జన్మని జన్మాంతరేవా సమస్తము చేసే ఉన్నాడు. లేనివాడికి ఈ సాధన చతుష్టయ సంపత్తి కలగదు, ఇదే గుర్తు. కనుక మూడవ శ్లోకంలోనే వివేక చూడామణిలో భగవత్పాదుల వారు మనుష్యత్వం ముముక్షుత్వం మహాపురుష సంశ్రయ అని కూడా చెప్పారు. మనుష్యుడే పుట్టాలి, మనుష్యుడు కాని వానికి బ్రహ్మ విద్య ఎందు అధికారం లేదు. ఎందువల్ల? శ్రవణాదులు శ్రోతవ్య మంతవ్య నిధిధ్యాసితవ్య అనేటువంటి బృహదారణ్యక శృతి ఏదైతే ఉన్నదో అది అప్లై కావాలి అని అంటే అక్కడనే అవకాశం ఉన్నది, మరొక చోట లేదు కనుక. అంతేకాదు మోక్షేచ్ఛ ఉండాలి. మనుష్యత్వం ఉన్నంత మాత్రాన ప్రతివాడు వేదాంత శ్రవణము చేయుటంలో ముక్తిని పొందటంలో అధికారి కాడు. అంతేకాదు మహాపురుష సంశ్రయ అంటే గురువులు మూడు రకాలుగా ఉంటారు. చోదకో బోధకశ్చైవ మోచకశ్చ పరస్మృత అని. చోదక గురువు అంటే యజ్ఞయాగాది క్రతువులయందు వ్రతములయందు తనని ప్రవర్తింపజేసేటువంటి వాడు చోదక గురువు అని చెప్పబడుతూ ఉన్నాడు. బోధక గురువు అంటే బ్రహ్మ విచారము ద్వారా తనకి పరతత్వమును గూర్చి బోధించేవాడు బోధక గురువు అని చెప్పబడుతూ ఉన్నాడు. ఆ బోధక గురువు తత్వవేత్త కావచ్చు కాకపోవచ్చు, కానీ మోచక గురువు అనేవాడు స్వయం తీర్ణ పరాంస్తారైతే అని చెప్తూ ఉన్నారు కనుక తను తరించి అపరోక్షానుభూతి పొందినటువంటి వాడు మాత్రమే మోచక గురువు ఇతన్ని తరింపజేయగలడు. ఇది గురుత్రయంలో ఉండేటువంటి తారతమ్యం. మరి ఇట్లా ఉన్నది కదా, ప్రతివాడు తరించవచ్చును కదా, మరి వీళ్ళకి అధికారం లేకపోవటం ఏమిటి అంటే కర్మాధికారం లేదన్నాం కానీ ధర్మాచరణమునందు వేదముల ద్వారా చెప్పబడినటువంటి మార్గములను అనుసరించుటకు మాత్రమే అవకాశం లేదని చెప్పాం. అయితే మరి వీళ్ళు తరించే మార్గం ఏమిటి? వీళ్ళకి చిత్తశుద్ధి కలగాలి కదా, ముక్తిని పొందాలి అని అంటే చిత్తశుద్ధి కలగాలి. ఆ చిత్తశుద్ధికి కారణభూతమైనటువంటి కర్మానుష్ఠానం కూడా జరగాలి. ఆ కర్మానుష్ఠానం జరగటానికి స్త్రీలకి ద్విజేతరులకు అవకాశం లేదా? లేకపోలేదు నాయన.
కథం తర్హి తయోస్తదుపాయావగమః. అలాంటప్పుడు ఏ ఉపాయము ద్వారా స్త్రీ శూద్ర ద్విజబంధువులు వీళ్ళు ఎలా తరిస్తారు అనంటే పురాణాదిభిరితి బ్రూమః. వేద సారభూతములైనటువంటి అష్టాదశ మహాపురాణాలు, అలానే స్మృతులు, వాటిల్లో చెప్పబడినటువంటి విధానములను అనుసరించి వ్రతాద్యనుష్ఠానముల వల్ల వాళ్ళు తరించడానికి వీలుంటుంది. నిష్కారణంగా కొన్ని కొన్ని వితండవాదాలు ప్రారంభమవుతున్నాయండి. స్త్రీలకు అధికారం లేకుండా చేస్తూ ఉన్నారు. వేదోక్త కర్మలైంది వాళ్ళకి అధికారం లేదు. గాయత్రి మంత్రం అనేది అత్యంతము ముఖ్యం కదా. గాయత్రి మంత్ర జపము కానీ ఉపాసన కానీ వాళ్ళకి అవకాశం లేకుండా పోతూ ఉన్నది. వాళ్ళనేదో ఉద్ధరించడానికి మాట్లాడినట్టుగా ఈ వైదిక మార్గం భ్రష్టు పట్టడానికి కొందరు మాట్లాడుతూ ఉంటారు. నేను చాలా చోట్లలో ఈ భాగవత సప్తాహాల్లో వాటిల్లో చెప్తూ వచ్చాను. వైదికమైనటువంటి మంత్రములు, పౌరాణికములైనటువంటి మంత్రములు కొన్ని ఉన్నవి. వైదిక మంత్రములు ఉపనీతులు మాత్రమే వైదిక మంత్రములను పఠించాలి అని అదే శాస్త్రం చెప్పబడ్డది కనుక అట్లా చేస్తూ ఉన్నాం. పౌరాణిక మంత్రములను అందరూ పఠించడానికి అవకాశం ఉంది కనుక స్త్రీలందరూ ఆ పౌరాణికమైనటువంటి గాయత్రీ మంత్రమును పఠించండి. మీకు శ్రద్ధే కనుక ఉన్నట్లయితే పురుషులు సంధ్యావందనం చేసే సమయాలలో మీరు కూడా ఆ గాయత్రీ మంత్రాన్ని పఠించి, అదే అర్థం మక్కీకి మక్కీ అండి. త్రిపాత్ అంటే త్రిపాత్తే ఆ శ్లోకం. అక్కడ ఒక్కచోట తప్ప మరెక్కడా లేదు త్రిపాత్ అయినటువంటి శ్లోకము. అది ఎక్కడ? దేవీ భాగవతంలో మొట్టమొదటి శ్లోకం. అమ్మ అందరూ ఒక్కసారి అనండి, ఆడవాళ్ళందరూ, మగవాళ్ళు కూడా అనొచ్చు, కానీ మిమ్మల్ని ఉద్దేశించి చెప్తూ ఉన్నటువంటి శ్లోకం ఇది. దేవీ భాగవతంలో మొట్టమొదట్లో ఉన్నటువంటి శ్లోకం. ఈ శ్లోకమే గాయత్రీ మంత్రం మీకు. సర్వచైతన్య రూపాంతాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్. గాయత్రీ మంత్రానికి ఈ శ్లోకానికి ఏమన్నా తేడా ఉందా? గాయత్రీ మంత్రార్థము సమగ్రంగా ఈ శ్లోకంలో మనకు కనిపిస్తూ ఉన్నది. కనుక ముక్తిని పొందాలి, ధర్మాన్ని వృద్ధి చెందుకో చెందింపజేసుకోవాలి అనేటువంటి కోరిక ఉన్న వాళ్ళకి మార్గాలు ఎప్పుడూ సుగమంగానే ఉన్నాయి. ఎవ్వరికీ ఇబ్బందిని కలిగించడం అనేది వేదశాస్త్రముల యొక్క ప్రధానమైనటువంటి అంశము కాదు. అయితే అర్హులు అందరూ విద్యావంతులే కావచ్చు. డాక్టర్ చేసే పని డాక్టర్ చేయాలి, ఇంజనీర్ చేసే పని ఇంజనీర్ చేయాలి. నేను కూడా అంతటి వాడినే కదా అని పరస్పరము వాళ్ళ యొక్క వృత్తుల్లోకి ప్రవేశిస్తే అన్నీ భ్రష్టు పట్టిపోతాయి. అందుకని పురాణ మంత్రముల ద్వారా తరించడానికి వీలైనటువంటి వాళ్ళు దాని ద్వారానే తరించవచ్చును, దానికేమీ ఇబ్బంది లేదు అని చెప్పటం జరిగింది.
అదే శ్రీమద్భాగవతంలో కూడా స్త్రీ శూద్ర ద్విజ బంధూనాం త్రయీ న శృతిగోచర ఇది భారతమాఖ్యానం కృపయా మునినా కృతం అన్నారు ప్రథమ స్కంధంలోనే. స్త్రీలు, శూద్రులు, ద్విజబంధువులు వీళ్ళని తరింపజేయటానికి పంచమ వేదముగా చెప్పబడుతూ ఉన్నటువంటి మహాభారతం ఏదైతే ఉన్నదో అది వేదతుల్యమే, వేదమే అది కూడా. దానిని వ్యాసమునీంద్రులు వ్రాయటానికి, వీళ్ళందరినీ తరింపజేయటానికి వేదమునందు సాక్షాత్ బ్రాహ్మణ జన్మే పొందాడు, ఉపనయనం కాలేదు. అతడికి ఇంట్లో వేదాధ్యేతలు ఉన్నారు, ఘనపాఠీలు ఉన్నారు. తావన్మాత్రేనా వాడికి వేదార్హత వస్తుందా? ఉపనయనము చేస్తేనే వేదార్హత. ఉపనయనాధికారం త్రైవర్ణిక పురుషులకు మాత్రమే శాస్త్రం చెప్పింది కనుక అలా చేసుకోవచ్చు. పౌరాణిక మంత్రముల ద్వారా తక్కిన వాళ్ళందరూ కూడా తరించడానికి మార్గం సుగమంగానే ఉంటుంది అనేటువంటి విషయాన్ని చెప్పారు. అయితే ఉపోద్ఘాత భాష్యంలోనే ఇప్పుడు వేదము అపౌరుషేయము అని మీరు అంటున్నారు, నిత్యము అని మీరు అంటున్నారు. అందువల్ల వాటికి భ్రమ ప్రమాదాది దోషములు ఉండవు. మనకి మొట్టమొదట్లో తర్క సంగ్రహం చెప్పేటప్పుడే శబ్ద పరిచ్ఛేదంలో మాట్లాడుతూ ఆప్తవాక్యం శబ్ద ఆప్తస్తు యథార్థవక్త అని చెప్తూ ఆ వేదము సర్వం ఈశ్వరోక్తత్వాత్ ప్రమాణం అంటాడు. ఈశ్వరోక్తము కనుక మానవులకు ఉండేటువంటి భ్రమ ప్రమాద కరణాపాట విప్రలిప్సారి దోషములు ఏవీ కూడా ఈశ్వరునకు ఉండవు కనుక ఈశ్వరోక్తమైనటువంటి సమస్తము ప్రమాణమే. అయితే మనం మాట్లాడుకునే మాటలేమి ప్రమాణాలు కావా? అలా కాదు. సత్యవచనం ఎక్కడైతే ఉంటుందో అదెల్లా ప్రమాణమే. దానిని ఆప్తవాక్యం అని అంటూ ఉంటారు. ఆప్తుడంటే ఎవరు? మనకి ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు మన ఇంట్లో మనకి సహాయంగా ఉండేవాడని కాదు అక్కడ నిర్వచన. ఆప్తస్తు యథార్థవక్త, యథార్థాన్ని పలికేవాడు ఎవరో వాడే ఆప్తుడు అని చెప్తూ ఉన్నారు. కనుక ఇప్పుడు మీరు అపౌరుషేయములు వేదములు, అందుకని దాంట్లో భ్రమప్రమాదాది దోషములు ఏవీ ఉండవు, సమస్తము కూడా సత్యమైనటువంటి విషయములే అందులో ఉంటవి అని కదా మీరనేది. మీ యొక్క వేదములోనే దానికి భిన్నములుగా అనేకములైనటువంటి విషయములు కనిపిస్తూ ఉన్నాయి. అందరికీ వచ్చిందే పురుష సూక్తం.
కాళిదాసాదులు ఎలాగైతే కర్తలుగా కనిపిస్తూ ఉన్నారో కావ్యములకు నాటకములకు, అలానే రుచస్సామాని జజ్ఞిరే ఛందాగుంసి జజ్ఞిరే తస్మాతు యజుస్తస్మాదజాయత. ఈ మాటలకు అర్థం ఏమిటి? ఆ పరబ్రహ్మ నుండే రుక్కులు, సామము, యజస్సు ఇత్యాది వేదములన్నీ కూడా వస్తూ ఉన్నవి అని చెప్పారు. అంటే పరబ్రహ్మ కర్తృత్వము ఇక్కడ చెప్పబడే ఉంది కదా, మరి ఇది అపౌరుషేయం అనేటువంటి మాట ఎట్లా వస్తూ ఉన్నది? అంతేకాదు, బ్రహ్మసూత్రాలలో మూడవ సూత్రం, మొట్టమొదటిది అధాతో బ్రహ్మ జిజ్ఞాస అయితే, రెండవది జన్మాద్యశేత అనేటువంటి సూత్రము అయితే, మూడవది శాస్త్రయోనిత్వాత్ అనేటువంటిది. దీనికి రెండు వర్ణకములు ఉన్నాయి. షష్ఠీ తత్పురుష ఒకటి, బహువ్రీహి ఒకటి. శాస్త్రస్య యోని శాస్త్రయోని, శాస్త్రం యోని యస్య తతు శాస్త్రయోని. రెండు వర్ణాల వర్ణకాలకి ప్రత్యేక ప్రత్యేకంగా భాష్యం ఉంది. ఇప్పుడు ఆ భాష్యం అంతా చెప్పడం కాదు నా ఉద్దేశ్యం. మనకి ఇక్కడ సందర్భం వచ్చింది కనుక విద్యారణ్య భాష్యంలో దాన్ని చెప్పవలసి వస్తూ ఉన్నది. మొదటి వర్ణకంలో శాస్త్రస్య యోని అంటే శాస్త్రము ఏ పరమాత్మ నుండి వచ్చినవో, శాస్త్రపరము చేత వేదములు చెప్పబడుతూ ఉన్నవి. అక్కడ శాస్త్రములు ఎవరి నుండి వస్తూ ఉన్నవో అతడు పరమాత్మ. అథాతో బ్రహ్మ జిజ్ఞాస అని మొదటి సూత్రంలో చెప్తే కిం తద్ బ్రహ్మ అన్నప్పుడు తటస్థ లక్షణంగా జన్మాద్యశేత అని చెప్పడం జరిగింది. దానికి ఉపబృంహకంగా ఇక్కడ శాస్త్రయోనిత్వాత్ అని మూడవ సూత్రం ఏర్పడ్డది. అంటే సమస్త వేదరాశికి ఉత్పత్తి స్థానము, దానికి విషయవాక్యంగా అస్య మహతో భూతస్య నిశ్వసితమేదజ్జ దృగ్వేదో యజుర్వేదస్సామవేద అనేటువంటి శృతి అక్కడ విషయవాక్యంగా ఉన్నది. రెండవ వర్ణకం వేరు. రెండవ వర్ణకం శాస్త్రం యోని యస్య తతు అనే దానికి తంతోపనిషదం పురుషం పృచ్ఛామి అనేటువంటి మరొక విషయవాక్యాన్ని చూపించారు. ఇక్కడ మనకు కావాల్సింది ఏమిటి ప్రకృతంలో అని అంటే, శాస్త్రమునకు ఉత్పత్తి స్థానము పరమేశ్వరుడు అని చెప్పబడ్డదా లేదా అన్నప్పుడు అది అపౌరుషేయము అని మీరు ఎట్లా అంటారు అని ప్రశ్న. సరే, దీని మీద కొంత చర్చ ఉన్నా ఈశ్వర ముఖ నిర్గతము కాలేదు అని మేము అనటం లేదు, ఈశ్వర సృష్టము కాదు అన్నంతవరకే. అది నిత్యము అని అనటంలో సృష్టి అనంతరము ప్రళయమునకు పూర్వము అది నశించేది కాదు అన్నంతవరకే అర్థం.
ఆకాశము, కాలము, దిక్కు ఎట్లాగైతే సత్యములుగా చెప్పబడుతూ ఉన్నవో సృష్టిలో ఇవి సత్యములు. అపౌరుషేయములు అని అనటంలో పురుషులకి సహజముగా ఉండేటువంటి భ్రమ ప్రమాద కరణాపాట విప్రలిప్సలు అనేటువంటి దోషములు పరమేశ్వరునకు ఉండవు కనుక సమస్తము ప్రమాణమే అని చెప్పుట ఎందు దీనికి తాత్పర్యము అని నిర్ధారించడం జరిగింది అక్కడ. దానికి ఉపష్టంభకంగానే అనాది నిధన నిత్య వాగుసృష్ట స్వయంభువ అని శృతి, అనాది అయినటువంటిది ఈ వాక్కు అని. అంతే మనం ఇంకో రకంగా చూసుకుంటే శ్రీమద్భాగవతంలో జన్మాద్యసేతోన్వయాత్ అనేటువంటి శ్లోకంలోనే తేనే బ్రహ్మ హృదాయ ఆది కవయే అని కూడా చెప్పారు. ఆది కవయే చతుర్ముఖ బ్రహ్మ కొరకు హృదా తేనే హృదయములో స్ఫురింపజేశాట సమస్త వేదరాశిని పరమాత్మ.